భూభారతి పెండింగ్ దరఖాస్తులను వేగవంతంగా పరిష్కరించాలని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి ఆదేశించారు. మంగళవారం ఆయన ఎడపల్లి తహసీల్దార్ కార్యాలయాన్ని అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్తో కలిసి సందర్శించారు. తహసీల్దార్, ఇతర సిబ్బందితో భూభారతి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ సన్నాహక అమలుపై సమీక్ష జరిపారు. భూభారతి రెవెన్యూ సదస్సులో వచ్చిన దరఖాస్తుల్లో ఆయా మాడ్యూల్స్లో ఎన్ని అర్జీలు పరిష్కరించారు, ఎన్ని పెండింగ్లో ఉన్నాయి, ఎంతమందికి నోటీసులు ఇచ్చారు, క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ పూర్తయిందా తదితర వివరాలను అడిగి తెలుసుకున్నారు. నిర్ణీత గడుపులోపు అన్ని దరఖాస్తులు పరిష్కారం అయ్యేలా చూడాలని ఆదేశించారు. దరఖాస్తులు తిరస్కరణ అయితే అందుకు గల కారణాలు స్పష్టంగా పేర్కొనాలని సూచించారు. భూభారతి దరఖాస్తులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, అర్జీల పరిష్కారంలో జాప్యం జరగకుండా రోజువారీగా దరఖాస్తుల పరిశీలన పర్యవేక్షిస్తూ వేగవంతంగా వాటిని పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో కృషి చేయాలని కలెక్టర్ సూచించారు. అదేవిధంగా ఎన్నికల సంఘం మార్గదర్శకాలను అనుసరిస్తూ స్పెషల్ ఇన్సెంటివ్ రివిజన్ సన్నాహక ప్రక్రియను పకడ్బందీగా నిర్వహించాలని ఆదేశించారు. ఆయా కేటగిరీల వారీగా మ్యాపింగ్ నిర్వహిస్తున్న విధానాన్ని పరిశీలించి పలు సూచనలు చేశారు. కలెక్టర్ వెంట తహసీల్దార్ దత్తాత్రేయ ఉన్నారు.
జిల్లా వ్యాప్తంగా కూడా వడ్ల కొనుగోలు అనేది పీక్గా జరుగుతూ ఉంది. ఇప్పటికే దాదాపు మూడున్నర లక్షల మెట్రిక్ టన్నులు కొన్నాము. సో నా ఇన్స్పెక్షన్లో భాగంగా వాటితో పాటు సోయాబీన్ కూడా విజిట్ చేయడం జరిగింది. సోయాబీన్కి సంబంధించి మన జిల్లాలో తొమ్మిది సెంటర్లు ఓపెన్ చేసినాం. అన్ని సెంటర్లో కూడా ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. దాన్ని విజిట్ చేసి చూడడం జరిగింది. ఇందులో భాగంగా రెవెన్యూ ఆఫీస్కి వచ్చాము. ఎడపల్లి లోపల మనకి సాదా బైనామాకు సంబంధించి గవర్నమెంట్ సైడ్ నుండి క్లియరెన్స్ వచ్చింది. ఈ అప్లికేషన్స్ అన్నిటిని కూడా ప్రాసెస్ చేస్తున్నాం. సో రెండు వేల ఇరవైలో అప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నప్పుడు ఉన్న ఇష్యూస్ అన్నీ కూడా చట్టం లోపల ఇన్కార్పొరేట్ చేసి కోర్టు నుండి కూడా, ఆనరబుల్ హైకోర్టు నుండి కూడా క్లియరెన్స్ వచ్చిన తర్వాత వాటన్నిటిని ప్రాసెస్ చేస్తున్నాం. ఈ మంత్ లోపల మొత్తం క్లియర్ చేయాలనేది గవర్నమెంట్ సైడ్ నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దానికి అనుగుణంగా ప్రాసెస్ చేస్తున్నాం. ఇవే కాకుండా రెవెన్యూ సదస్సుల లోపల వచ్చిన మిగతా అప్లికేషన్స్ను కూడా ఆల్మోస్ట్ చివరి దశకు వచ్చింది. Majority of the application sort out చేసినాం. మిగతా అన్నిటిని కూడా మనము ఈ మంత్ లోపల క్లియర్ చేసి వీలైనంత వరకు రెవెన్యూ సమస్యలు లేకుండా తయారు చేస్తాం.